వ్యక్తులు వారు పొందిన బిరుదులు ఫాదర్ ఆఫ్ జామెట్రీ యూక్లిడ్ స్పిరిట్ ఆఫ్ జామెట్రీ పాస్కల్ ఫాదర్ ఆఫ్ నెంబర్స్ ఇండియా రామానుజన్ ఫాదర్ ఆఫ్ ఆల్ జిబ్రా డయాఫాంటస్ ఫాదర్ ఆఫ్ వెన్ డయాగ్రామ్స్ జార్జ్ కాంటర్ స్పిరిట్ ఆఫ్ సర్కిల్స్ ఆర్కిమెడిస్ ఫాదర్ ఆఫ్ డైమెన్షన్స్ యూక్లిడ్ న్యూటన్ ఆఫ్ యాంటిక్విటీ ఆర్కిమెడిస్ ఫాదర్ ఆఫ్ నెంబర్స్ పైథాగరస్ ఫాదర్ ఆఫ్ ఈక్వేషన్స్ డయాఫాంటస్ ఫాదర్ ఆఫ్ ట్రిగ్నోమెట్రీ హిపాకస్ ఫాదర్ ఆఫ్ మ్యాథ్స్ మెథడ్స్ రెనెడెకాటె ఫాదర్ ఆఫ్ ఇండియన్ నెంబర్స్ భాస్కరాచార్య ఫాదర్ ఆఫ్ నెంబర్స్ పైథాగరస్ ఫాదర్ ఆఫ్ ఇండియన్ నెంబర్స్ భాస్కరాచార్య గ్రంథాలు గ్రంథ రచయితలు ఎలిమెంట్స్ యూక్లిడ్ సిద్ధాంత శిరోమణి భాస్కరాచార్య టు అర్థమెటిక డయాఫాంటస్ ద మెథడ్ ఆర్కిమెడిస్ సెంటర్ ఫర్ ప్లేన్ గ్రావిటీ ఆర్కిమెడిస్ మెన్సురేషన్ ఆఫ్ ఎ సర్కిల్ ఆర్కిమెడిస్ పంచ సిద్ధాంతిక వరాహమి హిర ఖండకాద్యత బ్రహ్మగుప్త ఇంట్రడక్టియా ఆర్థమెటిక నికోమాకస్ క్వాడ్రేచర్ ఆఫ్ పెరాబొలా ఆర్కిమెడిస్ ఆర్యభట్టియం ఆర్యభట్ట బ్రహ్మస్ఫుట సిద్ధాంతం బ్రహ్మగుప్త శాస్త్ర సమాచారం టాలమిన్ డిస్కోసాన్ మెథడ్ రెనెడెకాటే గ్రండ్లాగెండేర్ మ్యాథమెటిక్స్ డేవిడ్ హిల్బర్ శాంక పరిచ్ఛేదంపై ఎనిమిది పుస్తకాలు అపలోనియస్ ఆర్యభట్టీయ భాష్యం భాస్కరాచార్య వన్ మహాభాస్కరాచార్య భాస్కరాచార్య వన్ డాటా యూక్లిడ్ కుతూహలం భాస్కరాచార్య గణితపాక సంగ్రహం మహావీర ప్రిన్స్పియా మ్యాథమెటికా రసెల్ అండ్ వైట్ హెడ్ ఈజిప్షియన్ పాపిరస్ అహింస్ లఘు భాస్కరీయ భాస్కరాచార్య